సిఈఐఆర్ అనే పోర్టల్ ద్వారా మనము ఇవన్నీ కూడా రికవరీ చేసాం. దాదాపు ఈ రోజు వన్ సిక్స్టీ త్రీ లాస్ అయినటువంటి, దొంగతనమైనటువంటి సెల్ ఫోన్లు అన్ని కూడా డిఫరెంట్ మోడల్, దాదాపు సెవెన్ ల్యాక్స్ వర్త్ ఉన్నటువంటి, ట్వంటీ సిక్స్ ల్యాక్స్ వర్త్ ఉన్నటువంటి సెల్ ఫోన్లు అన్ని కూడా మనం రికవర్ చేయడం జరిగింది. దీంట్లో శాంసంగ్ ఒక పదిహేడు, అలాగే Oppo twenty, Realme, Xiaomi twenty five, అలాగే వివో, నోకియా, వన్ ప్లస్, అలాగే ఇన్ఫినిక్స్, యాపిల్ ఈ ఫోన్లన్నీ కూడా దాదాపు వన్ సిక్స్టీ త్రీ ఫోన్లు కూడా. ఇది మనకు సైబర్ క్రైమ్ వింగ్ పెట్టిన తర్వాత మనం ఈ ఫోన్లన్నీ కూడా సిఈఐఆర్ అనే పోర్టల్ ద్వారా ఎవరన్నా లాస్ అయినటువంటి వాళ్ళు మనకు ఈ పోర్టల్లో ఆన్లైన్ లో అప్లై చేసుకొని ఆ డేటా ఇస్తే ఆ ఫోన్ ఎక్కడుండేది కూడా మనకు తెలుస్తుంది. ఆ పోర్టల్ ద్వారానే మనం ఇవన్నీ కూడా రికవరీ చేస్తాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఎవరన్నా ఫోన్ మిస్ అయినా, దొంగతనం జరిగినా మనకు police స్టేషన్ లో ఒక చిన్న కంప్లైంట్ ఇచ్చి ఒక చిన్న రిసిప్ట్ ఇస్తారు. ఈ రిసిప్ట్ ద్వారా ఆన్లైన్ లో గూగుల్ క్రోమ్ లో మనము సిఐఆర్ పోర్టల్ మన దగ్గర ఓపెన్ చేస్తాం. వాళ్ళకి తెలియనప్పుడు ఓపెన్ చేసి అన్ని కొంత IMEI నెంబర్లు అన్ని అడుగుతుంది. అడిగినప్పుడు మనం ఫీడ్ చేస్తే దాన్ని ఇమ్మీడియట్లీ మనకి ఎక్కడన్నా వాడకంలో ఉన్న ఫోన్ మనకు తెలుస్తుంది. సో పబ్లిక్ కి మనం ఇప్పటి వరకు దాదాపు ఒక టూ ఇయర్స్ నుంచి ఈ సైబర్ క్రైమ్ వింగ్ ఓపెన్ చేసినప్పటి నుంచి దాదాపు three thousand four hundred and sixty three mobiles recovery చేసి పబ్లిక్ ఇవ్వడం జరిగింది. దీని వర్త్ దాదాపు six point two six crores six crores twenty six lakhs worth ఉన్నటువంటి సెల్ ఫోన్ ని ప్రజలకు మనం ఇవ్వడం జరిగింది. సో ఆ కస్టమర్స్ అంటే దీంట్లో చాలా మంది బయట వాళ్ళు కూడా ఉన్నారు, ఇక్కడ లోకల్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా IMEI నెంబర్లు, వాళ్ళ డేటా అన్ని కూడా, ఆధార్ కార్డులు అన్ని తీసుకొని కూడా ఇవన్నీ కూడా వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ టీంలో శోభన్ అండ్.